ఎక్కడ కూడా 50% డిస్కౌంట్ అయితే ఏం లేదండి. ఎంఆర్పి ప్రైస్ ఎంత ఉందో ఇంకా ట్యాక్స్ కూడా వేసి మనకైతే బిల్లింగ్ అయితే వేస్తున్నారు. ఎక్కడ కూడా డిస్కౌంట్స్ అయితే ఏం లేవు. సో నన్ను అడిగితే ఓవరాల్గా లులు మాల్ 50% అయితే మొత్తం డొల్లా, అంతకుమించి ఏం లేదు.
ఓకే.
హాయ్ అండి అందరికీ, నేను మీ Rayalaseema Abbai vlogs. Welcome back to our channel. So ఈరోజు వీడియో ఏంటంటే యాక్చువల్లీ మీకు అందరికీ తెలిసే అనుకుంటున్నా, hyderabadలో ఉన్న వాళ్ళకైతే luluలో మనకి సేల్ అయితే నడుస్తుంది. 50% సేల్ అని చెప్పేసి, అంటే ఫ్లాట్ 50% డిస్కౌంట్ అని చెప్పి అయితే నడుస్తుంది. సో చాలామంది ఏంటంటే ఇప్పుడు వీకెండ్స్ కదా, యాక్చువల్లీ ఆ సేల్ వచ్చేసి మనకు జూలై 3 అయితే స్టార్ట్ అయింది, అలానే జూలై 6కి ఎండ్ అయిపోతుంది అనమాట. సో మన వాళ్ళు చాలామంది 50% డిస్కౌంట్ ఉంది కదా అని చెప్పేసి చాలా దూరం నుంచి అయితే ట్రావెల్ చేసి అయితే మనకు లులు మాల్కి అయితే వస్తారు. ఈ లులు మాల్ వచ్చేసి కేపీహెచ్పి దగ్గర ఉంటుందన్నమాట. కేపీహెచ్ 5th ఫేజ్లో ఉంటుంది, లైక్ నియర్ జేఎన్టీయూ hyderabad కాలేజ్కి ఆ రూట్లో ఉంటుందన్నమాట. యాక్చువల్గా ఫ్యాక్ట్ ఏంటంటే నేను వెళ్ళాను ఆల్రెడీ లులు మాల్కి. లైక్ అక్కడ డిస్కౌంట్స్ ఎలా ఉన్నాయి, సో అక్కడ అసలు ఇంతకు మనం వెళ్ళడం వల్ల లైక్ మనకు వర్తబులా కాదా అని చెప్పేదానికోసం అని చెప్పేసి మీకైతే ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ 50% డిస్కౌంట్ ఉన్న మాట అయితే వాస్తవమే, బట్ కానీ అన్ని వస్తువుల మీద అయితే డిస్కౌంట్ అయితే ఏం లేదు. ఓన్లీ కొన్ని వాటి మీద మాత్రమే డిస్కౌంట్స్ ఉన్నాయన్నమాట. అంటే ఎలాంటి వాటి మీద అంటే లైక్ మొబైల్స్ కానీ, కీబోర్డ్స్, మౌసెస్, అలాగే కొన్ని కిచెన్లోకి సంబంధించిన ఎయిర్ ఫ్రైయర్స్ కానీ, స్టవ్స్ కానీ, అలానే ఫుడ్ ప్రాసెసర్స్ అంటే మనము మిక్సర్స్ అంటాం కదా, సో ఆ మిక్సర్స్, అలాగే కొన్ని వెట్ గ్రైండర్స్ అనమాట. అన్ని వెట్ గ్రైండర్స్ పైన లేవు, కొన్నిటికి మాత్రమే వెట్ గ్రైండర్స్ పైన అయితే డిస్కౌంట్ అయితే ఉందన్నమాట. అది కూడా ఎక్కువ డిస్కౌంట్స్ కూడా ఏం లేవు. లైక్ మనకి ఆ కాస్ట్కి కొన్ని కొన్నిసార్లు ఆన్లైన్లో కూడా దొరికిపోతాయి మనకి, అలా ఉన్నాయి. ఇంకొక డిస్కౌంట్ ఏంటంటే లైక్ ఐఫోన్ 16 ఉందని చెప్పారు. యాక్చువల్లీ నేను కూడా చూసాను అక్కడ ఐఫోన్ 16 ఉంది, ఐఫోన్ 13, 15 కూడా ఉన్నాయి. అవి కంపారబుల్ ఆన్లైన్ ప్రైస్ కంటే ఇక్కడైతే కొంచెం తక్కువగానే ఉంది కాస్ట్. సో నాకైతే కొంచెం బెటర్ అనిపించింది. ఇంకా అలానే మ్యాక్ బుక్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మ్యాక్ బుక్స్ ఏంటంటే లైక్ A2 నేను చూశాను, అది సంథింగ్ ఎంతనో ఉంది, నేను కరెక్ట్ గుర్తులేదు, బట్ నేనైతే మీకు వీడియోలో అయితే చూపిస్తాను. నేను అక్కడ వీడియో అయితే షూట్ చేశాను, అదంతా కూడా నేను మీకు ఎండింగ్లో చూపిస్తాను, లైక్ వేటి వేటి పైన డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే మొబైల్ ఫోన్స్ అని చెప్పాను కదా, సో అంటే ఆండ్రాయిడ్ ఫోన్స్ మీద అయితే డిస్కౌంట్స్ ఉన్నాయి. అలాగే ఐఫోన్స్లో వచ్చేసి ఐఫోన్ 16 మీద డిస్కౌంట్ ఉంది, 15, 13 మీద కూడా డిస్కౌంట్ ఉంది. అంతకు మించి అక్కడ ఇంకా పెద్దగా డిస్కౌంట్స్ ఏవి కూడా ఏం లేవు అక్కడ. మనము ఏదో 50% డిస్కౌంట్ అంటే అన్నిటి మీద డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పేసి చాలా ఎగబడి వెళ్ళిపోతుంటాము. టీవీస్ కూడా, ఈవెన్ టీవీస్లో కూడా ఏంటంటే ఓన్లీ కొన్ని టీవీస్ మీద మాత్రమే మనకు డిస్కౌంట్స్ ఉన్నాయన్నమాట. అన్ని టీవీస్ పైన అయితే డిస్కౌంట్స్ అయితే లేవు అక్కడ. అది కూడా ఓన్లీ లిమిటెడ్ స్టాక్లో ఉంటాయి కదా, లైక్ వియూ అని చెప్పేసి ఒక కొన్ని టీవీస్ ఉంటాయి. అలాగే ఇంకోటి అయితే కంపెనీ ఉంది, ఆ కంపెనీ పేరు నాకు తెలియదు అసలు, అలాంటి వాటిపైన ఉన్నాయి. ఇంకొన్ని సామ్సంగ్ కంపెనీస్ మీద అయితే డిస్కౌంట్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే టీవీస్ పర్చేస్ చేసేటప్పుడు ఆ టీవీ లైక్ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయిందని చెప్పేసి కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే దాంట్లో పిక్సెల్స్ ఉంటాయి కదా, ఆ పిక్సెల్స్కి ఇంత లైఫ్ టైం అని ఉంటుందన్నమాట. లైక్ ఒక ఇన్ని వాచ్ అవర్స్, లైక్ 4000 వాచ్ అవర్సా, లేకపోతే 5000 వాచ్ అవర్సా, 10,000 వాచ్ అవర్స్ అని చెప్పేసి. సో వన్స్ ఆ వాచ్ అవర్స్ టైం అనేది రీచ్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే పిక్సెల్ అనేది డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు లులు మాల్ వాళ్ళు ఏంటంటే కొంచెం తెలివిగా ఆలోచించి సో అలాంటి స్టాక్ ఏదైనా ఉంటే కొంచెం 30% 40% డిస్కౌంట్లో పెట్టేసి అమ్మేస్తూ ఉంటారు. సో అవన్నీ కూడా కొంచెం చూసుకొని మనమైతే పర్చేస్ చేసుకోవాలి, ఎందుకంటే డిస్ప్లేలో పెట్టేస్తుంటారు కాబట్టి అవి డిస్ప్లే ప్రొడక్ట్స్ మీద మనకు డిస్కౌంట్స్ వస్తాయి యాక్చువల్లీ. ఇంకా నేను చూసిందంటే లైక్ ఫ్రిడ్జెస్ కానీ రెఫ్రిజిరేటర్స్ చూసాను అవి, కానీ అంత దాని మీద డిస్కౌంట్స్ అయితే ఏం లేవు. అక్కడైతే మొత్తం అంతా అయితే అంటించారు ఫ్లాట్ 50% డిస్కౌంట్ అని చెప్పేసి మొత్తం ఓవరాల్ పైన, కానీ ఎక్కడ కూడా అయితే డిస్కౌంట్స్ అయితే ఏం లేవు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే చాలామంది ఇన్స్టాగ్రామ్లో మనం చూసే ఉంటారు, 50% డిస్కౌంట్ ఉందనగానే లైక్ ఫుడ్ పైన డిస్కౌంట్ ఉంది, వాళ్ళ కింద గ్రాసరీలో డిస్కౌంట్ ఉంది, ఇంకా క్లాతింగ్లో డిస్కౌంట్ ఉందని చెప్పేసి. యాక్చువల్లీ క్లాతింగ్లో డిస్కౌంట్ అయితే ఉంది, అది నేను కూడా చూశాను. ఇంకా షూస్లో కానీ లైక్ మనకు ఫుట్వేర్ వాటిపైన అయితే కొంచెం డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఫుట్వేర్ కూడా ఏంటంటే లైక్ అన్ని బ్రాండ్స్ ఉన్నాయి కానీ బట్ నాకైతే అంత వర్త్ అనిపించలేదు యాక్చువల్ చూడడానికి. యాక్చువల్గా ప్యూమా మనం ఎప్పుడు చూసినా కానీ అది ఎప్పుడు డిస్కౌంట్లోనే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా డిస్కౌంట్లో వచ్చి చేసేంత ఏం లేదు అక్కడ. వాళ్ళు ఏంటంటే లైక్ ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, లైక్ ప్యూమా వచ్చేసిందంటే వాళ్ళు బ్రాండింగ్ నేమ్ చేంజ్ చేశారు కదా, సో పివి సింధు వాళ్ళతో మర్జ్ అయింది కాబట్టి సో PVMA అని పెట్టేశారు. సో ఇక్కడ ఓల్డ్ స్టాక్ అంతా వాళ్ళు క్లియర్ చేసుకోవాలి కాబట్టి సో దానికి మీద సేల్ అయితే ఉంది. అలాగే కొంచెం క్యాంపస్ పైన స్కెచర్స్ పైన కూడా కొంచెం డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే కొంచెం స్కెచర్స్ పైన ఆల్మోస్ట్ ఒక 40 to 50% discount అయితే నడుస్తుంది. కాకపోతే నేను కాస్ట్ చూస్తామని చెప్పేసి వెళ్ళాను కానీ అక్కడ ప్రైస్ ట్యాక్స్ అయితే అక్కడ షూస్ మీద అయితే ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. కానీ లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట, అన్నిటి మీద అయితే లేదు అక్కడ ఆఫర్స్. కొన్ని లిమిటెడ్ స్టాక్ మాత్రమే, అంటే ఇప్పుడు ఒక ర్యాక్ సైడ్లో పెట్టేసి ఏవైతే షూస్ ఉంటాయో వాటి మీద మాత్రం మనకు డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్తారు. సో వాటి మీదే ఉన్నాయి, అంతకుమించి ఇంకా వేరేదేవి లేవు. ఇంకా రిమైనింగ్ క్యాంపస్ కానీ ఇంకా ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వాటి మీద డిస్కౌంట్స్ ఉన్నాయి. క్యాంపస్ అవి ఆన్లైన్లో కూడా మనకు తక్కువ కాస్ట్లో దొరుకుతాయి అవి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం చూసుకొని మన సైజ్ అది ఫిట్ అవుతుందా లేదని చెప్పేసి చూసుకోవడానికి కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది మనకి. సో అదొకటి కొంచెం ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. మెయిన్ యాక్చువల్గా 50% డిస్కౌంట్ అనేది ఎప్పుడు పెట్టాలంటే, I mean దేని మీద ప్రోడక్ట్స్ ఇస్తే వాళ్ళకి ఎక్కువ జరుగుతుందంటే లైక్ వాచెస్ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటివి కొంచెం ఓన్లీ లిమిటెడ్ వాటి మీద మాత్రమే డిస్కౌంట్స్ ఉన్నాయన్నమాట. లైక్ 30% 40% అనేది. అది కూడా ఎలాంటి మోడల్స్ మీద అంటే లైక్ కొంచెం టైమెక్స్ అని చెప్పేసి ఒక బ్రాండింగ్ ఉంది. సో వాటి మీద కానీ అలాగే కొంచెం టైటాన్ అనేది కూడా ఉంది. ఆ టైటాన్ కూడా ఏంటంటే కొన్ని డిజైన్స్ ఉన్నాయి యాక్చువల్లీ, అవి అంత నాకైతే ఏం అనిపించలేదు. బట్ వాటి మీద 30% 40% డిస్కౌంట్ పెట్టారు. సో అన్ని వాచెస్ పైన లైక్ ఏ వాచ్ తీసుకున్నా 50% డిస్కౌంట్ అనేది పెడితే అది కొంచెం వర్తబుల్ అనిపిస్తుంది ఏదైనా కానీ సరే. లేకపోతే అలాంటప్పుడు పెట్టడమే వేస్ట్ అని నేనైతే చెప్తా. 50% డిస్కౌంట్ అన్నప్పుడు మొత్తం అన్ని ఐటమ్స్ మీద 50% డిస్కౌంట్ పెట్టాలి. లేకపోతే క్లియర్గా చెప్పాలి, లైక్ ఓన్లీ లిమిటెడ్ ప్రోడక్ట్స్ మీద మాత్రమే 50% డిస్కౌంట్ ఉంది, లేకపోతే లేదు అని చెప్పేసి అని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే లైక్ వాచెస్ మీద అన్నీ కూడా లేవు. అలానే గాగుల్స్ లైక్ స్పెక్టకల్స్ మీద కూడా ఏంటంటే ఓన్లీ ఫ్యూ బ్రాండింగ్స్ మీద మాత్రమే, అలాగే ఫ్యూ డిజైన్స్ మీద మాత్రమే డిస్కౌంట్స్ ఉన్నాయి. అంతకుమించి అన్ని స్పెక్టకల్స్ మీద డిజైన్స్ ఆఫర్స్ లేవు, అలాగే అన్ని బ్రాండ్స్ మీద కూడా ఆఫర్స్ అయితే లేవన్నమాట. ఇంకా కమింగ్ టు the point వచ్చేసి క్లాతింగ్ సెక్షన్లోకి. సో క్లాతింగ్ సెక్షన్లో అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయి. బట్ కాకపోతే ఏంటంటే మనం ఏ టైంలో వెళ్ళినా కానీ సరే ఆ ప్రైస్ అయితే అలానే ఉంటుంది, పెద్ద వారా అయితే ఏముండదు మనకి. సో ఇంకా బెటర్ దీనికన్నా కానీ సరే ఇంకా మింత్రాలో ఇంకా చాలా తక్కువకి వస్తాయి యాక్చువల్లీ మింత్రాలో అయితే. ఎందుకంటే మింత్రాలో దీనికన్నా బెటర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇంకా అజియోలోకి వెళ్ళామంటే అక్కడ ఇంకా చాలా తక్కువ ఉంటాయి దీంతో కంపేర్ చేస్తే. కొంచెం క్వాలిటీ కూడా కొంచెం బాగుంటుంది అనమాట అజియోలో కూడా, అది ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కింద గ్రాసరీ ఉంటుంది కదా, లైక్ ఫుడ్ మార్ట్ లాగా మొత్తం అంతా. సో దాంట్లోకి వచ్చేస్తే చూస్తే ఏంటంటే మీకు వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ అవన్నీ కూడా ఏంటంటే డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. సో ఆ డిస్కౌంట్ కోసం మనం లులు మాల్కి వెళ్ళి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ పర్చేస్ చేసేంత వర్తబుల్ అయితే కాదని చెప్పేసి నేనైతే చెప్తాను. ఎందుకంటే మనకు అదే కాస్ట్తో దాని పక్కనే లులు మాల్కి కొంచెం ముందుకు వస్తే అక్కడ రైతు మార్కెట్ ఉంటుందన్నమాట. ఆ రైతు మార్కెట్లో ఇంకా తక్కువకే వస్తాయి మనకు అక్కడ యాక్చువల్లీ వెజిటేబుల్స్ కానీ ఇవన్నీ కూడా. మనము ఆ వెజిటేబుల్స్ కొనేదానికోసం అని చెప్పేసి మనం లులు మాల్కి వెళ్ళి అంత స్పెండ్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు అక్కడ. అంత హైప్ ఇచ్చారు అంతే ఇన్స్టాగ్రామ్లో వాటిలో వీటిల్లో లైక్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా. ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ జరగాలి. సో మన వాళ్ళు ఏం చేస్తారు, సో ఇంత 50% డిస్కౌంట్ ఉంది అని చెప్పేసి చాలా హోప్స్ పెట్టుకుని వెళ్ళిపోతారు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఖాళీగా రారు కదా మన వాళ్ళు, ఏదో ఒకటి కొనుక్కోవాల్సిందే. అట్లీస్ట్ లాస్ట్లో ఆ గ్రోసరీ సెక్షన్కి వెళ్ళినా కానీ సరే అట్లీస్ట్ అక్కడ ఫుడ్ అన్న అమ్ముతారు అక్కడ. సో ఏదో ఒకటి కొనుక్కోకుండా అయితే రాకుండా ఉండరు. సో అక్కడ ఫుడ్ అయినా కొనాల్సిందే, ఏదో ఒక వస్తువు అయితే కొంటారు కదా. సో అలా కొన్నప్పుడు ఏమవుతుందంటే అలా కొంచెం ప్రాఫిట్స్ అనేది వెళ్తాయి ఆటోమేటిక్గా. సో అదనమాట మెయిన్ వాళ్ళ ప్లానింగ్ అనేది. ఇంకొకటి చాలామంది చెప్పారు ఏంటంటే పైన ఫుడ్ స్టాల్స్లో కూడా 50% డిస్కౌంట్ నడుస్తుందని చెప్పారు. సో ఫుడ్ స్టాల్స్లో అయితే మేము కూడా చెక్ చేస్తాం, మేము తిన్నాం కూడా యాక్చువల్లీ. ఎక్కడ కూడా 50% డిస్కౌంట్ అయితే ఏం లేదండి. ఎంఆర్పి ప్రైస్ ఎంత ఉందో ఇంకా ట్యాక్స్ కూడా వేసి మనకైతే బిల్లింగ్ అయితే వేస్తున్నారు. ఎక్కడ కూడా డిస్కౌంట్స్ అయితే ఏం లేవు. సో నన్ను అడిగితే ఓవరాల్గా లులు మాల్ 50% అయితే మొత్తం డొల్ల, అంతకుమించి ఏం లేదు. మీరు పోయారంటే మీరు బకరాలని అంటే లెక్క. ఎందుకంటే చాలా దూరం నుంచి మీరు క్యాబులు బుక్ చేసుకొని వాటన్నింటి మీద మీరైతే వస్తారు. సో ఆ క్యాబుల్ మనీ అంతా కూడా మీరు అయితే ఖచ్చితంగా రిగ్రెట్ అవుతారు. ఎప్పుడు కూడా 50% ఇవన్నీ కూడా లైక్ ఎలక్ట్రానిక్స్కి వస్తే ఖచ్చితంగా కెమెరాస్ కానీ, అలాగే ఇలాంటి మైక్రోఫోన్స్ కానీ, ఇంకా మొబైల్స్ కొంచెం అన్ని మొబైల్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా రిమైనింగ్ మెయిన్ కెమెరాస్ ఉంటాయి కదా, అలాగే గోప్రోస్ కానీ, అలాగే డీజేఐ కెమెరాస్ ఉంటాయి, అలాగే ఇన్స్టా 360 అని చెప్పేసి సో అలాంటి కెమెరాస్ ఉంటాయి కదా. సో అలాంటి వాటిపైన 50% ఇస్తే ఎక్కువ సేల్స్ జరుగుతాయి, అప్పుడు ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించి వస్తారనమాట. సో ఇలాంటివి లేనప్పుడు మనం ఫ్లాట్ 50% పెట్టుకున్నా 80% పెట్టుకున్నా కానీ పెద్ద యూజ్ అయితే ఏముండదు. సో నేనైతే మీకు ఈ వీడియోలో లైక్ నేను కొన్ని షూట్ చేస్తాను యాక్చువల్గా మొబైల్స్ ఎంత కాస్ట్ ఉన్నాయి, ఎంత ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పేసి. అలాగే కొంచెము ఇలా పియానోస్ కూడా అక్కడ కొంచెం డిస్కౌంట్ అయితే పెట్టారు. అది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే కొంచెం హోమ్ అప్లయన్సెస్ వచ్చేసి లైక్ ఎయిర్ ఫ్రైయర్స్ కానీ, అలాగే ఫుడ్ ప్రాసెసర్స్ కానీ అంటే మిక్సర్స్ కానీ అవి అయితే కొంచెం డిస్కౌంట్స్ ఉన్నాయి. నేను కొంచెం కొంచెం అక్కడక్కడ షూట్ చేశాను. అలాగే మ్యాక్బుక్ అని చెప్పాను కదా, ఆ మ్యాక్బుక్ కూడా లైక్ ఎంత ప్రైస్ ఉందని చెప్పేసి నేను మీకు ఆ వీడియోలో చూపిస్తాను. ఎండ్ ఆఫ్ the వీడియోలో మీరైతే చెక్ చేయొచ్చు మీరు అక్కడ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి. ఇన్ కేస్ ఎవరికన్నా ఎలక్ట్రానిక్స్లో మొబైల్స్ కొనాలని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉందంటే ఒకసారి మీరైతే వెళ్ళి చెక్ చేయండి. ఎందుకంటే 6th last date కాబట్టి, సో టుమారో అనమాట లాస్ట్ డేట్. సో మీరైతే ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికైతే వెళ్ళి చెక్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ వాళ్ళు మీకు నచ్చిందంటే పర్చేస్ చేసుకోవచ్చు. అది ఇన్ కేస్ మీరు ఐఫోన్ 16 కొందాం అనుకుంటే బెటర్, నన్నైతే కొద్దిగా లాగమని చెప్తాను. ఎందుకంటే ఐఫోన్ 17 లాంచ్ అవుతుంది. ఈసారి ఇంకా కొంచెం తక్కువ ప్రైస్కి ఐఫోన్ 17 అనేది లాంచ్ అవుతుందని చెప్పేసి కొంచెం రూమర్స్ అయితే నడుస్తున్నాయి యాక్చువల్లీ. సో బెటర్ ఇంకెన్ని మంత్స్ అండి, ఇప్పుడు ఆల్రెడీ జూలైలో ఉన్నాము. So August September so launch అయిపోతుంది. ఒక 2 మంత్స్ ఆగారంటే ఐఫోన్ 17 లాంచ్ అవుతుంది. దాని ప్రైస్ ఎంతనో చూసి దాన్ని బట్టి మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. అప్పుడు ఇంకా ఐఫోన్ 16 ఇంకా చాలా తగ్గుతుంది కాస్ట్. సో ఒక 2 మంత్స్ వెయిట్ చేసి మీరైతే మొబైల్ అయితే పర్చేస్ చేసుకోండి. సో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలో నేను మొత్తం అక్కడ మీకు ఆఫర్స్ ఏమేమి ఉన్నాయి, సో వాటి డిస్కౌంట్స్ ఎంత, వాటి కాస్ట్ ఎంత అని చెప్పేసి నేను మీకు వీడియో మొత్తం చూపిస్తాను. సో ఇంకా మన ఛానల్లో చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సో నేనైతే ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అని నేనైతే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మన ఛానల్ ఇంకొంచెం సపోర్ట్ చేయండి. నేను ఇలాగే మీకోసం మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తుంటాను. నేనైతే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇంక మొత్తం కూడా నేను డిస్కౌంట్స్ అన్నీ ఏవే ఉన్నాయని చెప్పేసి అంతా కూడా మీకు చూపిస్తాను. మీరైతే ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. Thank you. So మీరైతే ఇక్కడ నుంచి ఒకసారి చెక్ చేయొచ్చు, అక్కడ ఆఫర్స్ ఏమేమి ఉన్నాయి, డిస్కౌంట్స్ ఏమేమి ఉన్నాయి, లైక్ ఏమేమి ప్రోడక్ట్స్ పైన డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పేసి నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా. లైక్ కొన్ని స్మార్ట్ వాచెస్ పైన, అలాగే ఇయర్ ఫోన్స్ పైన, అలాగే కొంచెం అడాప్టర్స్ ఉంటాయి కదా, లైక్ మనకు నార్మల్గా మొబైల్ ఫోన్స్కి లైక్ సింగిల్ వైర్ పెట్టుకోవడానికి ఉంటే అక్కడైతే డ్యూయల్గా పెట్టుకోవడానికి అయితే ఉన్నాయి. సో వాటిపైన ఉన్నాయి, అక్కడ చూడొచ్చు మీరు. అలాగే స్పీకర్స్ కానీ, పవర్ బ్యాంక్స్ కానీ, అలాగే ear phones like wired ear phones కానీ, సో వాటి మీద అయితే కొంచెం డిస్కౌంట్స్ అయితే ఉన్నాయన్నమాట. నేను యాక్చువల్గా అక్కడ ఓపెన్ చేసి మీకు చూపిద్దాం అనుకున్నాను, బట్ అయితే అవన్నీ కూడా లాక్లో ఉన్నాయి. అలాగే కొన్ని టీవీస్ చెప్పాను కదా, కొన్ని టీవీస్ మాత్రం ఏంటంటే కొంచెం ఆఫర్స్ అయితే పెట్టారు అక్కడ, ఏ ఏ టీవీస్ అని చెప్పేసి. ఇంకొకటి లైక్ పియానో అని చెప్పాను కదా, సో అక్కడ చూసారు కదా, లైక్ దాని మీద కొంచెం డిస్కౌంట్ ఉందని చెప్పారు. ఇంకొకటి టీవీస్ మీద కూడా అని చెప్పాను కదా, లైక్ వియూ టీవీస్ మీద కొంచెం డిస్కౌంట్ ఉందని చెప్పేసి. సో ఈ మోడల్ పైన 55 ఇంచెస్ దానిపైన అయితే డిస్కౌంట్ ఉందనేది చూపించారు అక్కడ 39%. ఇంకా అలానే కొన్ని స్పీకర్స్ లైక్ బోట్ స్పీకర్స్ కానీ, అలాగే ఇంకా వేరే కంపెనీస్ కూడా ఉన్నాయి అక్కడ స్పీకర్స్. సో వాటి మీద కూడా డిస్కౌంట్ ఉంది. అక్కడ చూస్తున్నారు కదా మీరైతే కాస్ట్ ప్రైస్ అన్ని కూడా అక్కడ లిస్ట్ డౌన్ అయితే వాళ్ళు పెట్టారనమాట. మీరు ఒకసారి చెక్ చేయొచ్చు అక్కడ కాస్ట్ ఎంత ఉందని చెప్పేసి. అలానే మీరు బయట కూడా చెక్ చేయండి ఒకసారి ఆన్లైన్లో కూడా ఎంత పడుతుంది కాస్ట్ అని చెప్పేసి. ఇంకా అలానే లైక్ స్మార్ట్ వాచెస్ కూడా చాలానే ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా లైక్ ప్యాక్ చేసి ఉన్నాయన్నమాట, లైక్ లాక్ చేసేసింది వాటికి. మనమైతే ఓపెన్ చేసి చూపించడానికి కూడా లేదు అక్కడ ఛాన్స్ అయితే. సో నేనైతే అందుకే ఓపెన్ చేసి మీకు అయితే చూపించలేకపోయాను అక్కడ. ఇంకా అలానే పవర్ బ్యాంక్స్ కూడా ఉన్నాయి. స్మార్ట్ వాచెస్లో కూడా ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా టచ్ ఉన్నాయి, అలాగే లైక్ స్క్వేర్ డైల్లో ఉన్నాయి, అలాగే సర్క్యులర్ డైల్లో కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి. అలాగే బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ కూడా లైక్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి, అలాగే డిఫరెంట్ మోడల్స్లో కూడా ఉన్నాయి. లైక్ బోట్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాను అయితే అక్కడ. సో అదైతే మీరు చెక్అవుట్ చేయొచ్చు ఒకసారి ఇక్కడ. ఇంకా అలానే చూస్తున్నారు కదా, లైక్ శాండిస్క్లో సంబంధించి లైక్ పెన్ డ్రైవ్స్ లాంటివి అలాంటివి అయితే ఇక్కడ చూపిస్తున్నారు. అలాగే కీబోర్డ్స్ ఉన్నాయి, అలాగే మౌసెస్ కూడా ఉన్నాయి.
అలానే హెడ్సెట్స్ కూడా ఉన్నాయన్నమాట అక్కడ హెచ్పీకి సంబంధించినవి. మీరు అక్కడ చూడొచ్చు క్లియర్గా, లైక్ హెచ్పీది ఉంది, అలాగే పోర్ట్రానిక్స్కి సంబంధించిన కూడా ఉంది. సో పోర్ట్రానిక్స్ అనేది లైక్ చాలా దగ్గర దొరుకుతుంది. ఈవెన్ మనకి డిమార్ట్లో కూడా పోర్ట్రానిక్స్ బ్రాండ్ అయితే దొరుకుతుంది అనమాట ఇయర్ ఫోన్స్ అనేది. మీరు ఇన్ కేస్ ఒకవేళ పోర్ట్రానిక్స్లోకి తీసుకోవాలనుకున్నప్పుడు ఒకసారి మీరు చెక్అవుట్ చేయొచ్చు, లైక్ డిమార్ట్లోను అలాగే ఇక్కడ కాస్ట్ తక్కువ ఉంటే అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు మ్యాక్బుక్ అయితే నేను చూపిస్తున్నాను. లైక్ దాని కాస్ట్ వచ్చేసి అరౌండ్ 1,14,000 అయితే ఉంది. లైక్ అది మ్యాక్బుక్ ఎయిర్. సో స్పెసిఫికేషన్స్ అయితే అక్కడ ఉన్నాయి. అది కొంచెం లైటింగ్ వల్ల అయితే కొంచెం సరిగ్గా కనిపించట్లేదు, మీరు ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు అక్కడ. ఇది వచ్చేసి ఇంకొకటి మ్యాక్బుక్ ఎయిర్ 89,000 అని చెప్పేసి ఉంది. అది ఒకసారి ఆన్లైన్లో మీరు చెక్అవుట్ చేయండి, ఎంత కాస్ట్ ఉంది ఆన్లైన్లో అయితే, లైక్ దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందని చెప్పేసి మీకైతే అర్థమవుతుంది. ఎందుకంటే నాకైతే మ్యాక్బుక్ నేను యూస్ చేయను కాబట్టి నాకు అంత ఐడియా లేదు అది ఎంత కాస్ట్ ఉందని చెప్పేసి. మీరైతే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇంకా అలానే మొబైల్ ప్రైజెస్ కూడా అక్కడ లిస్ట్ డౌన్ చేస్తారు. మొత్తం ఒప్పోకి సంబంధించిన లైక్ అన్ని బ్రాండ్స్ కూడా, లైక్ ఏ బ్రాండ్ I mean A model ఎంత కాస్ట్ ఉందని చెప్పేసి అయితే క్లియర్గా అయితే అక్కడ వాళ్ళు పెట్టారనమాట. అలానే శాంసంగ్కి సంబంధించింది కూడా అక్కడ పెట్టారు. ఆల్రెడీ డిస్ప్లే కూడా కొన్ని మొబైల్స్ పెట్టారు అక్కడ. నేను కొన్ని చూశాను, కొంచెం బాగానే ఉన్నాయండి యాక్చువల్లీ. ఇప్పుడు అక్కడ వైట్ కలర్ మొబైల్ కనిపిస్తుంది కదా, నేనైతే ఒకసారి చెక్ చేశాను అనమాట అది ఎలా ఉందని చెప్పేసి మొబైల్. సో మొబైల్ కొంచెం కెమెరా పరంగా అయితే నేను జస్ట్ ఓపెన్ చేసి చూసాను, లైక్ జూమ్ క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి, లైక్ పిక్చర్ ఏమన్నా కొంచెం బ్లర్ అవ్వడం కానీ ఏమన్నా ఉందా అని చెప్పేసి నేను చూశాను. లైక్ అదైతే బాగానే ఉంది మొబైల్. లైక్ దాని ప్రైస్ అయితే నేను చూడలేదు, పక్కన బోర్డులో అయితే ఉంది, మీరు ఒకసారి చెక్అవుట్ చేసుకోవచ్చు లైక్ ప్రైస్ ఎంత ఉందని చెప్పేసి. అలానే ఒకసారి ఆన్లైన్లో కూడా కంపేర్ చేయండి, ఎందుకంటే మీరు మొబైల్స్ పర్చేస్ చేసేటప్పుడు ఏంటంటే లైక్ బోత్ ఆన్లైన్లో కంపేర్ చేసుకోవాలి, అలాగే ఆఫ్లైన్లో కూడా కంపేర్ చేసుకోవచ్చు. సో అప్పుడే మనకు ఎక్కడ బెస్ట్ డీల్ అనిపిస్తే మనం అక్కడ తీసుకోవడం బెటర్ అని నేను చెప్తాను. ఇన్ కేస్ ఒకవేళ ఆన్లైన్కి ఆఫ్లైన్కి ఎక్కువ డిఫరెన్స్ లేకుండా లైక్ జస్ట్ 1000 రూపీస్ అలా డిఫరెన్స్ ఉందంటే మీరు మ్యాక్సిమం అక్కడ ఆఫ్లైన్లోనే తీసుకోవడానికి మీరు కొంచెం ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మనకు మన ముందే లైక్ సీల్డ్ ప్యాక్ ఇస్తారు, మనం తీసుకొని మనం అయితే దాన్ని తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో ఏంటంటే కొన్ని రీఫర్బిష్డ్ ప్రోడక్ట్స్ కూడా లైక్ ఫస్ట్ హ్యాండ్ అని చెప్పేసి వస్తూనే ఉన్నాయి. అలా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొంచెం ఫ్రాడ్స్ కూడా జరుగుతున్నాయి, లైక్ మొబైల్ బదులు వేరే ఏదో మెటల్ రావడం కానీ అలా జరుగుతుందన్నమాట. సో బెటర్ నన్ను అడిగితే మీరైతే ఇక్కడ ఏమైనా తీసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుడ్ ప్రాసెసర్స్ కానీ మిక్సర్స్ కానీ అవన్నీ కూడా ఉన్నాయి. అలాగే వెట్ గ్రైండర్స్ కూడా అన్నీ ఉన్నాయి. లైక్ వెట్ గ్రైండర్స్లో కూడా ఏంటంటే కొన్ని లిమిటెడ్ స్టాక్ పైన మాత్రమే మనకైతే ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు ఇన్ కేస్ ఎవరైనా ఒకవేళ ఇన్ కేస్ కొత్తది తీసుకోవాలనుకున్నప్పుడు ఒకసారి అయితే లూలుకి అయితే ఒకటి చెక్ చేయండి ఇలాంటివి అయితే వాటి మీద, ఎందుకంటే డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి లైక్ కిచెన్ హోమ్ అప్లయన్సెస్ పైన. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే అక్కడైతే చూడండి, మీకు ఆ ప్రైస్ వర్తబుల్ అనిపిస్తే బట్ పర్చేస్ చేయొచ్చు. లైక్ ఎయిర్ ఫ్రైర్స్ పైన కూడా కొంచెం డిస్కౌంట్స్ ఉన్నాయన్నారు. సో ఇదనమాట. కింద కూడా లైక్ ఓవరాల్గా గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మొత్తం పెట్టేశారు అక్కడ ఆ డిస్కౌంట్స్ అని చెప్పేసి. లైక్ అక్కడికి వెళ్ళి చూస్తే మరీ అంత డిస్కౌంట్స్ అయితే ఏం లేవు, లైక్ నార్మల్ ప్రైస్ అయితే ఉంది. సో నేనైతే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నేనైతే మీకు ఈ వీడియో కూడా యూజ్ఫుల్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఎక్కడెక్కడి నుంచి వచ్చి లులు మాల్కి వచ్చి 50% డిస్కౌంట్ అనగానే వచ్చేస్తారు. సో బెటర్ మీరైతే కొంచెం ఆలోచించుకొని రండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలానే మీకోసం మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వీడియోస్ అయితే తీసుకొస్తూనే ఉంటాను. సో అలానే మన వీడియోస్ ఇంకా చాలామంది షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you.